ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆ పేరులోనే ఒక వైబ్రేషన్ ఉంటుంది. ఆయన జీవితం మనందరికీ నేటికి నాటికి ఏనాటికైనా స్ఫూర్తిదాయకమే. ఆయన ఒక మహావీరుడు, ధైర్యశాలి, ఆ ముస్లిం వాళ్ళ మీద ఎదురు తిరిగి ఒంటరిగా ఎంతో చరిత్ర సృష్టించిన ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిగా మనం చరిత్ర చూస్తే అర్థమవుతుంది. ఆయన తల్లి ప్రేమ ఎలాంటిది అని చెప్తే జియాజీబాయి మాట జబదాటలేదు ఏ రోజు కూడా. అలా కాకుండా జియాజీబాయి మాట కాకుండా ఇంకో తల్లి ప్రేమని ఆయన ఏ విధంగా తీసుకున్నాడు, ఇంకో మహాతల్లికి ఏ విధంగా సాష్టాంగ నమస్కారం చేశాడు అంటే జియాజీబాయి కాకుండా ఛత్రపతి శివాజీ మరొక తల్లికి పాదాభివందనం చేశాడు, సాష్టాంగ నమస్కారం చేశాడు. ఆ కథను చూస్తే ఛత్రపతి శివాజీ మహారాజ్ మాతృప్రేమకి తల ఉంచేవాడు అన్నమాట. ఇంకెవ్వటికీ తల వంచని ఛత్రపతి శివాజీ మహారాజ్ దేనికి ఇంకా తల వంచలేదు జీవితంలో. ఒక తల్లి ప్రేమకు మాత్రమే తల ఉంచాడు. ఆ తల్లి ప్రేమ చూస్తే చలించిపోయేవాడు. తన తల్లి జియాజీబాయి కాకుండా హీరా కాని అనే ఒక సామాన్య యువతికి సాష్టాంగ నమస్కారం చేయడం అంతటి ఛత్రపతి కూడా. ఆ కథలోకి వెళితే ఆయనకి ఒక రాయ్గఢ్ కోట ఒకటి నిర్మించుకున్న తర్వాత ఆయన విపరీతమైన శత్రువుడు నలువైపుల నుంచి కూడా పొంచి ఉండేవారు అన్నమాట. ఏ క్షణాన ఛత్రపతి శివాజీరాజుకి ఏ శత్రువు దాడి చేస్తాడనే ఒక థ్రెట్ ఉండేది, ఒక భయం ఉండేది. అలాంటప్పుడు అక్కడ వాళ్ళ మంత్రివర్గం మొత్తం సైనిక వర్గం అంతా కలిసి ఒక ఆలోచన చేశారు. రాయగఢ్ కోట కట్టారు. అది దుర్భేద్యమైన కోట అన్నమాట. ఆ కోటలోకి ఆ చుట్టూ ఉండే కోట గోడ దాటి చీమ కూడా వెళ్ళలేదు. అంత ఎత్తులో అంత ప్రాకారాలు కట్టారు. అది కాకుండా వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. అక్కడ ఛత్రపతి శివాజీ మహారాజుతో చెప్పి, ఆయన భయం అంటే తెలియదు, పిరికితనం అని లేనే లేదు, కానీ కొన్ని రక్షణ కోసం కొన్ని చర్యలు తీసుకోక తప్పదు. పాలనా పరంగా ఆయన బాగుంటేనే ఈ హైందవ సామ్రాజ్యం స్థాపన ఇవన్నీ బాగుంటాయని చెప్పేసి ఒక నిర్ణయం ఏం తీసుకున్నారంటే, ఉదయం 6 గంటలకి ఆ రాయగఢ్ కోట తలుపులు తెరుచుకుంటాయి. మళ్ళా రాత్రి 9 అయ్యేసరికి ఆ కోట తలుపులు మూసేస్తారు. అటు నుంచి ఇటు కానీ ఏదైనా కానీ సూర్యుడు చంద్రుడు ఎటైనా తలకిందులవని ఆ నియమం మటుకు అమలు పరిచి తీరాలి. ఎంత ఎమర్జెన్సీ అయినా కూడా ఉదయం 6 గంటలకు తెరుచుకున్న తలుపులు, కోట తలుపులు రాత్రి 9 గంటలకు మూసేవలసిందే. అది శివాజీ కూడా దానికి ఒప్పుకొని ఒక రాజాజ్ఞ, ఒక శాసనంగా చెప్పాడు. జనం అందరికీ ఈ మనకున్నటువంటి శత్రువుల వల్ల ఈ కోట తలుపులు పొద్దున 6 గంటలకు తెరుచుకుంటాయి, రాత్రి 9 గంటలకి క్లోజ్ అవుతాయి. కాబట్టి దీన్ని ఎవరు అతిక్రమించినా కఠిన శిక్షలు తప్పవు అని చెప్పి ఒక ఇది రిలీజ్ చేశాడు, ఒక రాజాజ్ఞని చేశాడు. అందరూ అక్కడ ఆ కోట తలుపుల దగ్గర ఒక ప్రత్యేకించి దాన్ని ఒక మంచి సుసైనికుల్ని నిలబెట్టాడు, ఫోర్స్, సెక్యూరిటీ ఫోర్స్ కూడా నిలబెట్టాడు. ఇలా ఉంటే ఆ ఊర్లో ఇప్పుడు మనం చెప్పుకున్న కథానాయకి హీరాకాని అనే ఒక ఆవిడ ఉంది. ఆ హీరాకాని ఏం చేసిందంటే చాలా ఇంట్రెస్టింగ్ అనమాట. ఈ ఛత్రపతి శివాజీ అంటేనే చాలా ఇంట్రెస్టింగ్ కదా. ఆ హీరాకాని ఆ కోట లోపల ఉన్నటువంటి ఉద్యోగస్తులకు కానీ, సైనికులకు కానీ, రాజ్య అధికారులకు కానీ ఆవిడ పాలు పోసేది. పాలు పెరుగు సాయంత్రం పూట పొద్దున పూట పోసేది. సాయంత్రం వచ్చింది ఒకసారి. ఆ హీరాకానికి చాలా అద్భుతమైన లక్షణాలు ఉన్నాయన్నమాట. ఏంటంటే అక్కడికి వెళ్ళినప్పుడు కేవలం పాలు పోసి ఆ బిజినెస్ చూసుకుని వచ్చేయకుండా అక్కడ ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉంటే వాళ్ళకి సేవ చేసి అక్కడ ఉన్నటువంటి కోట లోపల ఉన్నటువంటి వాళ్ళందరికీ రావడం అనేది ఆవిడకి అలవాటు అనమాట. అలాగే ఒక రోజు ఆవిడ ఆ కోట లోపలికి వెళ్ళింది పాలు అవి పోద్దామని. అక్కడ అందరు ఉద్యోగుల ఇళ్లలోనూ అక్కడక్కడ ఆవిడ అనుకున్న ప్రకారం పాలు పోసిన తర్వాత ఒక ఇంట్లో ఒక సైనికుడి భార్య ప్రసవ వేదన పడుతుంది, అంటే పురిటి నొప్పులు పడుతోంది. అప్పుడు అందరూ కూడా హీరాకాని కొంచెం అమ్మా నీ చెయ్యి మంచిది, ఒక సాయం చేయి తల్లి, మాకు టెన్షన్గా ఉందని చెప్తే హీరాకాని సరే అని చెప్పి ఆ పురిటి నొప్పులు పడుతున్న అమ్మాయికి తన చేతనైన సాయం ఎవరికైనా చేసేది. ఆ హీరాకాని మనస్తత్వమే అలాంటిది. కేవలం పాలు పెరుగు పోసం అయిపోయిందని కాకుండా అలాగా ఆ రాత్రి ఏమైందంటే ఆ పాలు పెరుగు పోసిన ఆ సైనికుడిలో ప్రసవ వేదన పడుతున్న వాడి భార్యకి డెలివరీ కోసం అక్కడ ఉండిపోయింది. టైం చూసుకోలే. నెమ్మదిగా ఒక మంచి 12 బిడ్డ పుట్టాడు. పుట్టేసరికి ఈలోగా ఏమైంది, 9 దాటిపోయింది. 9 మనకి డెడ్ లైన్. అక్కడ కోట మూసేశారు, తలుపులు వేసేశారు. ఇంకా చీమ కూడా వెళ్ళడానికి లేదు అందులోంచి. అంత కఠినమైనటువంటి నిర్ణయాలు శివాజీ మహారాజ్, ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆర్డర్ వేశాడు, రాజాజ్ఞ. అది కాకుండా వాళ్ళు అమలుపరిచి తీరుతారు. పొద్దున 6, సాయంత్రం 9. ఇక్కడ హీరా కానీ ప్రసవ వేదన, ఈ పురిటి నొప్పులన్నీ సాయం చేసి అన్నీ చేసేసరికి ఇంటి దగ్గర తనకి ఒక మగపిల్లాడు ఉన్నాడు మన ఇంట్లో. మామూలుగా అయితే పాలు 6ంటికి వచ్చిందంటే 7ంటికి పోసేసి ఇంటికి వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ వీళ్ళకి సాయం చేయడంలో ఈ పురిటి నొప్పులు పడుతున్న ఈ యువతకి పురుడు పోయడంలో ఉండిపోయింది కాబట్టి చాలా గొప్ప కార్యక్రమం అవడానికి. కానీ ఇక్కడ రాజాజ్ఞ మీరి వెళ్ళడానికి అవకాశం లేదు. సరే, గబగబా గుర్తొచ్చాడు పిల్లాడు, మనం పాలు ఇవ్వాలి, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, ఇంటికి వెళ్ళకపోతే వాడు తలడిల్లిపోతాడు, వాడికి నా పాలు పట్టించాలి అని చెప్పేసి చాలా కంగారు పడుతుంది. అక్కడికి వెళ్ళింది, గుమ్మం దగ్గరికి వెళ్ళి వాళ్ళతో, అన్నలారా నాకు ఇలాగ ఇక్కడ మీకు తెలుసు కదా, ఫలానా సైనికుడి ఇంట్లో వాళ్ళ భార్యకి ప్రసవ వేదన పడుతుంటే నా చేతనే సాయం చేశాను, పురుడు పోసాను, అబ్బాయి పుట్టాడు. అయితే ఇంటి దగ్గర నా బిడ్డ ఉన్నాడు, వాడు పాలు తాగే బిడ్డ, పసిపిల్లవాడు, వాడికి పాలు ఇవ్వాలి రాత్రి, నేను నేను వెళ్ళాలి, నన్ను కొంచెం ఆ తలుపు తీయరా అని అడిగింది. వాళ్ళందరికీ హీరాకాని గురించి బాగా తెలుసు. అమ్మా హీరాకాని, నీ గొప్పతనం మాకు తెలుసు, నువ్వు చేసే సేవ మాకు తెలుసు, నీలాంటి వ్యక్తులు ఎవరు ఉండరు. కానీ ఈ రాజాజ్ఞ శివాజీ మహారాజ్ రాజాజ్ఞ మేము ఎవరు మీరకూడదు, ఎవరు వచ్చినా కూడా తలుపులు తీయకూడదు ఉదయం 6 దాకానే ఆయన రాజాజ్ఞ విధించాడు, మనందరం సెక్యూరిటీ కోసమే, కాబట్టి క్షమించమమ్మా, నువ్వేం అనుకోవద్దని చెప్పి వాళ్ళు చెప్పారు. అలా కాదు, మీకు క్షమించడాలు కాదు, నాకు ఇంటి దగ్గర పసిపిల్లవాడు ఉన్నాడు, పాలు తాగే పిల్లవాడు ఉన్నాడు, వాడు కుక్క పెట్టి ఏడుస్తూ ఉంటాడు, ఈ పాటికే నేను ఈ పురుడు పోయడంలో ఇలా ఉండిపోయానని చెప్పి చాలా రకాలుగా, చాలా రకాలుగా అక్కడ ఉన్న వాళ్ళని వేడుకుంటోంది. మా నీ మీద కోపంతో ఇంకోటితోనే కాదు, ఛత్రపతి శివాజీ మహారాజు మన కోసం పెట్టినటువంటి ఈ నియమం మనమే ఉల్లంఘించకూడదు, తీస్తే మా ప్రాణాలు పోతాయి, ఆ రకంగా చేస్తే నువ్వు రాత్రి ఎక్కడ ఉండు, ఎవరింట్లో ఉండు, ఆ సైనికుడి ఇంట్లో ఉండి వెళ్ళి తెల్లారు 6 దాటి 6కి మేము తలుపులు తెరుస్తాం కదా, తెరిచిన వెంటనే నిన్ను తీసుకెళ్ళి మీ ఇంటి దగ్గర దింపేస్తామని చెప్పి చెప్పారు. అలా వాళ్ళ మధ్య అక్కడ ఉన్నటువంటి ఆ సెక్యూరిటీ ఫోర్స్ అంటే కాపలాదారులు అలాగే హీరాకని మధ్య చాలాసేపు ఈ మాటలు జరిగాయి. కానీ వాళ్ళు ఒప్పుకోలేదు చివరికి. సరే ఇంకా చెప్పి ఓపిక లేదని చెప్పి హీరాకనికి ఇంకా ఓపిక అయిపోయింది. కానీ మనసంతా ఇంటి దగ్గర ఉన్నటువంటి ఆ పాలు తాగే పిల్లాడి మీదే ఉంది. సరే ఇంక వాళ్ళతో వాదించడం ఇష్టం లేక వెళ్ళిపోయింది అక్కడి నుంచి. సరే నువ్వు లోపల ఎక్కడైనా రెస్ట్ తీసుకుంటుంది అని చెప్పి వాళ్ళు కూడా ఆ విషయాన్ని వదిలేశారు. ఇక్కడే జరిగిందండి ఒక అద్భుతం. ఏమైందంటే వాళ్ళకి సైనికులకి తెల్లారింది. తెల్లారి వెంటనే హీరాకని పాపం రాత్రి అల్లాడింది, పిల్లాడికి పాలు పట్టించాలి వెళ్ళాలని చాలా రకాలుగా బతిమాలింది, మనం ఏం చేయలేకపోయాం, ఇప్పుడు ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడని తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో దింపేసి వద్దామని చెప్పి అక్కడ ఉన్నటువంటి కాపలా సైనికులందరూ కూడా అనుకుని ఆవిడ వెతికారు. వెతికితే ఎక్కడా కనపడలే. ఆ కోట మొత్తంలో వెళ్ళారు, ఎవరింటికి వెళ్ళి అడిగినా హీరాకని ఇక్కడ మా దగ్గరికి ఏం రాలేదు, రాత్రి పడుకోలేదని అలాగే చెప్తూ వచ్చారు. ఆ టైంలో చూశారు, ఏమిటి ఎక్కడైనా ఏం చేసుకుంది, గబుక్కు నిన్ను వద్దన్నైనా బాధపడిందా ఏంటి, ఈవిడి ఏ అఘాయిత్యం చేసుకోలేదు కదా అనుకుంటూ వాళ్ళు కంగారు పడి, ఎందుకంటే ఆవిడ చాలా మంచి పేరు ఉంది, అంత మంచి పేరు అక్కడ ఇంక వేరే వాళ్ళకి కూడా లేదు. అలాంటి పాలు పోసుకునే యువతలు ఆవిడ ఎవరు చూడలే, ఓ మహాతల్లిగా సైనికులు కూడా చూసుకున్నారు. ఎందుకంటే వాళ్ళంతా ఏదో చిన్న పెద్ద సాయం పొందిన వాళ్ళే ఆ హీరాకాని చేత. తీరా చూస్తే అక్కడికి వెళ్ళి చూస్తే ఒక గోడ ఎన్ని అడుగులు ఉంటుంది, 60 అడుగులు ఉందో 70 అడుగులు ఉందో 100 అడుగులు ఉందో కూడా ఆ కోట గోడ. ఆ కోట గోడ మీద ఈవిడ వేసుకున్నటువంటి పూసల గొలుసు అలాగా వేలాడుతూ కనపడింది. అక్కడేమో ఆవిడ తెచ్చిన పాల కుండలు అవి ఉంటాయి కదా, అలా పైకి చూసేసరికి అక్కడ పాల కుండలు కనపడ్డాయి. అంటే వీళ్ళు ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు, అసలు ఈ ఫీటు అయ్యే పనేనా, ఇంత ఎత్తైన కోట గోడ దాటి ఎలా వెళ్ళింది ఒక స్త్రీమూర్తి, ఎటువంటి పరికరాలు లేవు, ఏ తాళ్ళు లేవు, ఇంకోటి లేదు ఇంకోటి లేదు, అసలు వెళ్ళిపోయిందా లేదా? చుట్టూ చూస్తే కోట లోపల ఎవరింట్లోనూ లేదు, ఎక్కడ లేదు. ఒక తార్కాణంగా ఆవిడ వేసుకున్నటువంటి ఎర్ర పూసలు అది అలాగే వేలాడుతోంది. అంటే ఈ కోట దాటి వెళ్ళిపోయిందనమాట హీరాకాని.
అని అనుకున్నారు. వెంటనే వాళ్ళకి ఏం చేయాలో తోచలేదు. ఇంత ధైర్యవంతురాలా ఏమిటి అసలు ఏం జరిగిందో అసలు ముందు తెలియదు. వెంటనే ఛత్రపతి శివాజీ మహారాజ్ తెల్లారింది కదా, ఆయన సభ ప్రారంభమయ్యేసరికి ఆయన దగ్గరికి వెళ్ళారు. అయ్యా ఇలా జరిగింది, ఒక అద్భుతం జరిగిందని చెప్పాలి. మన దగ్గర హీరాకాని పాలుపోసి హీరాకాని రాత్రి ఇలా జరిగింది, మేము వెళ్ళడానికి వీల్లేదన్నాము అనేసరికి మరి ఆ కోట దాని దగ్గర ఇది వేలాడుతుంది, కోట దాటి వెళ్ళిపోయిందా ఏం జరిగిందో అర్థం కావట్లేదు, మీరు మమ్మల్ని క్షమించాలి, ఇలా జరిగింది, మా తప్పించుకున్నట్టే కదా కోట దాటి అన్నాడు. అంటే ఈయన ఆశ్చర్యపోయాడు. తర్వాత ఏం జరిగింది ఇలా ఏం జరిగింది, మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి పంపించి తీసుకురండి అని అనే లోపల హీరాకాని మళ్ళీ పాలకొండలు తీసుకుని పొద్దున్నే 10 గంటలకల్లా ఈ కోట లోపలికి వచ్చేసింది. ఆ కోట లోపలికి వచ్చిందని అప్పుడు సైనికులు చూసి, అక్కడ కాపలాదారులు చూసి, అమ్మయ్య వచ్చావా తల్లి అనుకుని ఛత్రపతి శివాజీ మహారాజ్ తీసుకురమ్మన్నాడు అని చెప్పి ఈవిని అక్కడ తీసుకెళ్ళాడు. ఈ హీరాకానిని సభలోకి తీసుకెళ్లారు. అయ్యి బాబోయ్, రాత్రి ఇలాగా ఆయన ఆజ్ఞ దాటి నేను గోడ దూకి వెళ్ళిపోయాను, ఇప్పుడు నాకు శిక్ష తప్పదు, ఎందుకంటే ఆయన చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు, ఏదో నాకేదో పసిపిల్లవాడు ఏమైపోతాడని కడుపు తీపితో వెళ్ళిపోయాను, ఇది ఎలా కాపాడతాడో, శిక్ష కూడా తప్పదు అనుకుంది ఆవిడ హీరాకాని. వెంటనే ఛత్రపతి శివాజీ మహారాజు సభలోకి వెళ్ళాడు. ఆయన ఇలా చూశాడు. వెంటనే ఆయన ఏం అడగండి, మహారాజా శివాజీ మహారాజా క్షమించాలి మీరు నన్ను, నిన్న జరిగింది మీకు తెలిసే ఉంటుంది, నా వైపు నుంచి నన్ను కూడా సంజాషి ఇచ్చుకొనియండి, ఇంటి దగ్గర పసిపిల్లవాడు ఒక్కడే ఉన్నాడు, నాకు ఇక్కడ సాయం చేయమంటే పురుడు సాయం చేయమంటే చేశాను, ఆ పురుడు పోసాను, ఏంటి నాకు తర్వాత గమనిస్తే టైం దాటిపోయింది, ఇలాగా కోట గుమ్మం తెరవబడదని చెప్పి చెప్పారు మన వాళ్ళు, నాకు ఏం చేయాలో పాల్పోలేదు, నాకు ఒకే ఒక దృశ్యం కనపడింది, ఇది చాలా జాగ్రత్తగా, నా పసిపిల్లవాడు పాలుకి అంటే ఆకలికి తాళలేక నా పాలు తాగడం కోసం అల్లాడుతున్నాడు, వాడికి పాలు తాపించకపోతే నాకన్నా దురదృష్టవంతురాలు తల్లి ఉండదు, అదొకటే నా పిల్లాడే కంటి ముందు కనపడతాడు, మీరు వేసే శిక్ష కానీ నేను చేస్తున్న తప్పు కానీ నాకు కనపడలేదు, అందుకే ఆ కోట దాటాను. మీరు అడగచ్చు ఎలా దాటాను, ఏంటి నిచ్చెనేసుకున్నానని కూడా, నాకు అవేమీ గుర్తులేదు, నాకు గుర్తున్నది ఒకటే, నా కంటి ముందు నా పసిబిడ్డ పాల కోసం ఏడుస్తూ గుక్క పెడుతూ ఏడుస్తున్న నా పసిపిల్లవాడు ఒకడే నా కళ్ళ ముందు ఆ సమయంలో ఉన్నాడు మహారాజా. ఆ తర్వాత కోట దాటిన తర్వాత కూడా ఆ చీకట్లో కొండలు గుట్టలు అన్నీ ఉంటాయి కదా, ఎలా దాటేవమ్మా, అవేమీ నాకు గుర్తులేదు, నేను నా ఇంటికి వెళ్ళాలి, నా పిల్లవాడికి నా పాలు పట్టించాలి, ఇది ఒక్కటే నాకు ఆబ్జెక్టు అన్న టైప్లో ఆవిడ హీరాకాని మొత్తం జరిగింది చెప్పింది. ఆయన ఊహించుకుంటే ఆయన ఊహకు అందట్లేదు అనమాట. ఒక వీరుడు, మహావీరుడికి కూడా అందలేంత సాహసం అనమాట అది. మహావీరుడు ఛత్రపతి ఆ కోట ఎలా దాటి ఉంటుంది, శత్రువులు కూడా అభేద్యమైన కోట, ఆ అభేద్యమైన కోట ఈవిడ ఏం పట్టుకెక్కింది, ఎలా ఎక్కింది మహాతల్లి అని చెప్పేసి చాలా ఆశ్చర్యపోయాడు. ఇంకా ఆశ్చర్యం కాదు, ఆయన కళ్ళల్లో నీళ్లు చాలా తక్కువ సందర్భాల్లో వచ్చాయి. అంత ఆయన స్ట్రాంగ్ మెంటాలిటీ. ఆయన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అదంతా ఆ మహాతల్లి ఇల్లు ఎలా కోట గోడ ఎలా దూకింది, ఆ తర్వాత వాళ్ళ ఇంటి దాకా వెళ్ళాలంటే ఆ చీకట్లో ఆ అడవుల గుట్టల ఎలా దాటుకుని వెళ్ళి ఉంటుందబ్బా అని ఆలోచిస్తే ఆవిడ ఒకటేసారి ఎన్నిసార్లు అయినా ఒకటే చెప్పింది, ఆ సమయంలో మీరు చెప్పిన కష్టం కానీ ఇంకోటి కానీ నాకేం గుర్తులేదు, నా కళ్ళ ముందు నా బిడ్డ వాడి ఆకలి, ఈ రెండే గుర్తున్నాయి అని. వెంటనే ఇక్కడ అద్భుతం, మహారాజు ఎందుకు అయ్యాడు ఛత్రపతి శివాజీ, ఈవిడ మహాతల్లే. ఇంక ఇందులో నేను ప్రత్యేకించి హీరాకాని గురించి నేను ప్రత్యేకించి చెప్పక్కర్లే. అంతటి దుర్భేద్యమైన కోట దాటి పిల్లాడి కోసం వెళ్ళింది అంటే ఆవిడ నిజంగా మహాతల్లి, ఎంతకన్నా ఏముంటుంది. అప్పుడు ఆయన ఛత్రపతి శివాజీ మహారాజ్ వీడు భయపడుతూ వణుకుతోంది ఈ హీరాకాని, ఏమైపోయింది ఇప్పుడు ఆయన ఏం మాట్లాడట్లేదు, ఆయనకు నోట మాట రావట్లే, మెచ్చుకోవడానికి కూడా మాట రావట్లే, ఆయన కళ్ళన్నీ చెమగిలే, కళ్ళ నిండా నీళ్లు. అంటే ఈవిడి యొక్క సాహసం చూస్తే ఆయనకు కూడా తల్లి చాటు బిడ్డ, తల్లి పెంపకంలోనే అంతటి వీరుడయ్యాడు. మనం అది జీజాయబాజీ ఆయన మధ్య అనుబంధం గురించి చాలా చెప్పుకున్నాం, చెప్పుకోవచ్చు. వెంటనే ఆయన సింహాసనం దిగి వచ్చి హీరాకాని నిలబడింది వణుకుతూ, తప్పు చేశానట్టుగా అనుకుంటే వెంటనే తన యొక్క మహారాజు అనే దాన్ని కూడా మర్చిపోయి ఒక చిన్న పిల్లాడిలాగా, అమ్మా నీ ప్రేమ ముందు ఇంక వేరే శక్తి ఏది లేదు అని చెప్పి ఆ సమయంలో ఆవిడ కాళ్ళకి ఒక సాష్టాంగ నమస్కారం పాదాభివందనం చేశాడు. ఇంతటి ఛత్రపతి శివాజీ మహారాజ్ మహామహాశత్రువులు ఔరంగజేబు లాంటి వాళ్ళకే అవతలు తీసి పడేశాడు. ఎవరికి చేయలేదు ఆయన. జయాజీబాయి అంటే ఆ ప్రతిరోజు యుద్ధానికి దేనికి వెళ్తున్నప్పుడు ఆ తల్లి పాదాలకి నమస్కారం సొంత తల్లి పాదాలు నమస్కారం చేసుకోవడంలో అలవాటే. ఆ తరువాత ఇటు ఈ మహాతల్లి యొక్క ఈ చరిత్ర ఈ విధానం అంతా విన్న తర్వాత హీరాకాని కాళ్ళకి ఒక్కసారిగా సాష్టాంగ నమస్కారం చేశాడు. ఆవిడ కంగారు అయిపోయింది. అమ్మా, సృష్టిలో ఏ దేవత కూడా లేని శక్తి ఒక తల్లికి ఉంది. ఆ తల్లి ఎంతటి సాహసమైన చేయగలదు, పిల్లల కోసం ఎంత ప్రేమనైనా పంచిపెట్టగలదు, ఎంత ప్రాణాలకైనా తెగించగలదు. అటువంటి మహాతల్లులు ఉన్నటువంటి ఈ రాజ్యంలో, ఈ హిందూ సామ్రాజ్యంలో నేను పుట్టాను. మాకు అందుకే మాతృదేవోభవ అంటారు. నీలాంటి తల్లులు ఉన్నంత వరకు మరాఠా ప్రజలకు కానీ దేశ ప్రజలకు కానీ ఏమీ ఇబ్బంది లేదు. నువ్వు ఇలా ఉంటే రేపొద్దున నువ్వు పాలు తాగించిన ఆ పిల్లాడు ఎంత వీరుడవుతాడో నాకు అసలు అర్థం కావట్లేదు. మీలాంటి మహాతల్లులు ఉండడం వల్లే మన మరాఠా సామ్రాజ్యం, మన హైందవ సామ్రాజ్యం ఇలా ఉంది అని చెప్పేసి పాదాభివందనం చేశాడు. అక్కడతో ఊరుకోలేదు. అక్కడితో ఊరుకుంటే శివాజీ మహారాజు ఈ కథ మందాక ఎందుకు వస్తుంది, ఇదంతా కట్టు కదా కల్పిత కదా అనిపించవచ్చు. ఆయన పైకి లేపడం కోసం ఏదో ఇలాంటివన్నీ పుట్టకిస్తున్నారు అని కూడా నా బోటి వాళ్ళ మీద కూడా చెప్పచ్చు. చరిత్ర అయినప్పటికీ ఆయన ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం చేశాడు ఆ టైంలో. ఆ హీరాకాని తల్లికి ఆవిడ పాలమ్ముకునేవాడు కదా, ఆవిడకు జాగీర్ ఇచ్చేసి ఒక గిఫ్ట్ ఇచ్చేసేసి ఆవిడకు సన్మానం చేసేసి ఒక ఏదో ఇచ్చేసేస్తే ఆ పూటకు అయిపోతుంది. మెడలో ఉన్నటువంటి చైన్ ఏదో గిఫ్ట్గా ఇచ్చేసి నువ్వు చాలా మంచి పని చేసి, ఆయన అలా చేయలే. ఆవిడ ఏదైతే ఆ బురుజు ఎక్కి ఆ పసిబిడ్డ కోసం పాల కోసం వెళ్ళిందో దానికి ఆ రోజు నుంచి హీరాకాని బురుజు, దాని పేరేంటి, హీరాకాని బురుజు అని నామకరణం చేశాడు. ఇది శాశ్వతంగా అంటే జియాజీబాయి బురుజు అని కూడా ఆయన తన తల్లి మీద ఏం పెట్టలే పేరు కూడా. మొత్తాన్ని చరిత్ర వస్తే ఆ కోటలు కట్టాడు, ఆ కోటలు కట్టిన ప్రతాప్గఢ్ రాయగఢ్ అని పేర్లు పెట్టాడు. ఇక్కడ మటుకు ఆ రాయగఢ్ కోటలో ఆవిడ ఎక్కి ఎలా ఎక్కిందో ఇప్పటికి మనం ఊహించుకుంటే కూడా మనకి అర్థం కాదనమాట అంత కోట. ఎందుకంటే వాళ్ళ సైనికులు ఎక్కలేరు, శత్రు సైనికులు ఎక్కలేరు, ఇంకా మాట్లాడితే ఛత్రపతి శివాజీ మహారాజు ఎక్కలేడు, ఏమీ లేకుండా ఆవిడ ఎక్కి వెళ్ళిందని చెప్పని ఆ పూసల దండ ఆ ప్రదేశానికి, ఆ బురుజుకి మొత్తానికి, ఆ గోడ మొత్తానికి హీరాకాని బురుజు ఇవాళ నుంచి ఆ పేరుతోనే పిలవండి, ఇది ఛత్రపతి శివాజీ మహారాజ్ కోటను రాయగడ కోటను అనకండి, ఇది హీరాకాని బురుజు అని చెప్పేసి ఆయన ఆ రోజు దానికి నామకరణం చేశాడు. తర్వాత ఆవిడ ఎంతో ప్రేమప్రదంగా చూసుకున్నాడు. ఏంటి ఆ హీరాకాని బురుజుని ఇప్పుడు కూడా మనం రాయగఢ్ కోట దగ్గరికి వెళితే అక్కడ ఉన్నటువంటి జానపదులు జనాలంతా కూడా ఈ హీరాకాని తల్లి యొక్క సాహసాన్ని అలాగే ఆ మాతృ ప్రేమని దాన్ని ఎప్పటికీ చెప్పుకుంటారన్నమాట. అంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ దేనికి వసుడవడు, ఒక మాతృప్రేమకు వసవుతాడు. తన సొంత తల్లి కాకపోయినా ప్రతి స్త్రీమూర్తులను తల్లిని చూసుకున్నాడు అనడానికి ఇలాంటి కథలే నిదర్శనం అన్నమాట. అసలు మామూలుగా అయితే ఇంకోలా ఉంటుంది కదా, ఎందుకు ఆజ్ఞ ధిక్కరించావు, నీకు శిక్ష వేస్తాం. ఆ పాపం ఆ హీరాకాని కూడా అలాగే ఊహించుకున్నాడు. అంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ ఒక్క మాటలో చెప్పాలంటే తల్లి ప్రేమకి తల వంచుతాడు, తల్లి ప్రేమకి చెలించిపోతాడు. ఆ తల్లి తన సొంత తల్లి అక్కలేదు, ఏ తల్లి అయినా కూడా ప్రతి స్త్రీమూర్తిలోనూ తన తల్లిని చూసుకుంటాడు, అలాగే ప్రతి తల్లిలో కూడా తన సొంత తల్లి చూసుకుంటాడు. కాబట్టి హీరాకాని బురుజు అని పేరు పెట్టి ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆవిడికి స్థానం కలపడం కాదు, ఆయన ఔన్నత్యం మనందరికీ మళ్ళా జీవితకాలం కాదు, శాశ్వతం, ఆయన చరిత్రే శాశ్వతం, అలాగే తల్లి ప్రేమ కూడా శాశ్వతం అన్నమాట. కాబట్టి మాతృదేవో భవ అండంలో ఎటువంటి సందేహం లేదని చెప్పి ఆ ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆ రోజు కూడా జనాలందరినీ ఉద్దేశించి చెప్పాట. చూసావా, మనం ఎవరైనా అంత సాహసం చేయగలమా? పిల్లాడు ఉన్నా ఇంకోడున్నా చేయలేము. అటువంటిది ఏది లేకుండా, ఏ చిన్న వస్తువు కూడా లేకుండా అంతటి కోడ దూకి, గుట్టలు కొండలు దూకి ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి పాలు పట్టించి వచ్చింది చూసావా హీరాకాని. అలాగే చరిత్రలో ఛత్రపతి శివాజీ మహారాజ్ చరిత్రలో ఒక భాగంగా అలాగ నిలిచిపోయిందనమాట. ఈ రోజుకి కూడా ఆ తల్లి తలుచుకుంటే మనకే రోమాంచితం అవుతుంది, ఒళ్ళు గూస్ బంప్స్ అంటే అలా ఉంటుంది అన్నమాట. ఆవిడ ఎవరో తెలీదు, ఆవిడ ఫోటోలు మనం చూడలే, కానీ ఆవిడ చేసినటువంటి ఆ సాహసం, పసిపిల్లల పైన ఆవిడ చూపిన ప్రేమ చిరస్మరణీయ అన్నమాట. అలాగే ఛత్రపతి శివాజీ మహారాజు ఎంత సాహసమైనటువంటి వీరుడు, ఒక సామాన్యంగా పాలు అమ్మే ఆ తల్లికి దండం పెట్టాడు. తల్లిని చూసుకుని, నీ తల్లి ప్రేమ ముందు ఏ శక్తి సరిపోదు, అసలు నువ్వు ఎందుకు అలా వెళ్ళావనుకుంటే నేను అడగలేను, అడగను అని చెప్పేసి ఒకటే ఆ మహారాజు తల వంచడమే గొప్ప విషయం. శత్రువుకే తల వంచడు, ఆ తల్లికి ఒక సాష్టాంగ నమస్కారం చేశాడు. కాబట్టి ఆయన ఆదర్శంగా తీసుకోవాలంటే మనం ఏం చేయాలంటే, మనం కూడా తల్లికి మించిన, ఎందుకంటే తను పునర్జన్మ ఎత్తి మనకు జన్మిస్తుంది కాబట్టి మనం కూడా ఇటువంటి ఛత్రపతి శివాజీ గురించి ఏదో యుద్ధాలు మనం ఏం నేర్చుకోకర్లే, విలువలు నేర్చుకుంటే మాతృమూర్తికి అంటే మనకు జన్మనిచ్చే తల్లికి ఎంత మన కోసం ఇంత తపించే తల్లికి నమస్కారం చేసుకుంటే ఈ తల్లులందరి యొక్క శక్తి వల్ల మన భరతమాత ఎప్పటికీ ఎటువంటి శత్రువుల బారి లేకుండా హాయిగా ఉంటుంది. అందుకే మనం ఒక్కళ్ళమే భూమాత, గోమాత, అలాగే జన్మనిచ్చినటువంటి భారతమాత అని తల్లితో పోల్చుకుంటాం ఇవన్నీ ఇట్లన్నింటినీ. అంటే ఆ తల్లులు మనం రక్షించుకుంటే మనం ఆటోమేటిక్ ప్రకృతి మాత ఆవిడ కూడా అలాగా మనందరం సుఖంగా ఉంటాం. ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క గొప్పతనానికి మరొకసారి మనం ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఆయన చేసిన పనుల్లో ఉన్నటువంటి అద్భుతమైన కార్యక్రమాల్లో ఒకటి హీరాకాని ఆవిడకి బురుజు పేరు పెట్టి శాశ్వత కీర్తి ఆవిడ కూడా కల్పించాడు కదా. అలాగే హీరాకాని మాతకు కూడా మనం ఒక నమస్కారం తెలుపుకుంటూ స్వస్తి.